ముందుగా మా ముందున్నారు గురువు గారు పరుచూరి గారు, మా మా అన్నయ్య చిరంజీవి గారికి ఈ సంక్రాంతి పండగ మా అందరికీ పంచించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి ముందు మాట్లాడడం చాలా గర్వంగా అనిపిస్తుంది. ఈ సినిమాని ఫాలో అయిన వాళ్ళలో నేను ఒకటినండి. రెగ్యులర్గా షూటింగ్కి వెళ్ళటం, రామ్ గారితో ఉన్న అనుబంధంతో రెగ్యులర్గా ఈ షూటింగ్లో నేను పాల్గొన్నాను. రామన్నయ్య, డెఫినెట్గా మనం చాలా గట్టి కొట్టబోతున్నాం. చాలా గర్వంగా ఉంది నాకు టీజర్ చూశాక. ఒక పెద్ద సినిమా ఒక పెద్ద సినిమా టీజర్ చూసినట్టు వాళ్ళు నాకు అనిపించింది. All the best Aakatayi team అండి. తప్పకుండా మా అందరి సపోర్ట్ ఉంటుంది. మెగా అభిమానులు అందరం కూడా ఈ చిత్రానికి సపోర్ట్ చేస్తాం. Thank you so much.
మా ఎర్రకులం పెద్ద పరుచూరి గోపాలకృష్ణ గారు, వారి ముందు ఇండస్ట్రీకి వచ్చిన తొమ్మిది సంవత్సరాల తర్వాత వారి ముందు నిలబడి వారి సమక్షంలో మాట్లాడడం నిజంగా నా అదృష్టం. ఈ రామ్ భీమన్ అనేటోడు నాకు ఒక్కసారి పరిచయం, ఏదో ఎడిటింగ్ దగ్గరికి పరిచయం. అట్లా పరిచయం అయిన తర్వాత విచారణ అని చెప్పేసి మన ఇండియన్ గవర్నమెంట్ తరఫు నుంచి ఆస్కార్కి వెళ్ళింది తమిళ సినిమా. దాంట్లో నేను ఒక విలన్ని, సముద్రఖని ఒక విలను. ఆ సినిమా చూసి ఆయన నన్ను, నువ్వు మీరు అజయ్ ఘోష్ కదంటే అవునండి. అక్కడి నుంచి బిగినైన ప్రయాణం ఆకతాయిలో ఒక విలన్గా చేసే వరకు వచ్చింది. సహజంగా ఏంటంటే సినిమా చేసేటప్పుడు అడుగుతుంటారు, చేస్తుంటాం. నేనైతే విలన్గా కోటా గారిని నీడను తాగలిగినంత ఆర్టిస్ట్ అవ్వాలన్న కోరిక, ధ్యేయం నాకు. ఆ క్రమంలో నాకు ఆ టైప్ క్యారెక్టర్లు అట్లా ఉంటేనే కావాలయ్యా అని అడిగాను. నేను ఒక రకంగా చూపిస్తానని సరే సహజంగా చెబుతుంటారులే అనుకున్నాను. ఈ పిల్లడితో పరిచయం చేస్తా పని చేస్తుంటే చాలా నేర్చుకున్నానండి. ఎట్లా పని చేయకూడదో నేర్చుకున్నా ఫస్ట్. తర్వాత దీనికంటే ముందు ఒక నాకు ఒకట చిన్న షార్ట్ ఫిల్మ్ చూపించాడు ఆయన ఆఫీసులోనే. ఏడ్ చేశాను. సర్లే సహజంగా షార్ట్ ఫిల్మ్స్ బాగా చేస్తుంటారులే ఎట్లా ఒకటి అనుకున్నాను, కానీ సినిమా ఎట్లా చేస్తాడు అనుకున్నా. కానీ బాగా చేశాడండి. ఎవరి చేత ఎట్లా చేయించుకోవాలో అట్లా చేయించుకున్నాడు. నేను ఈ మధ్యకాలంలో ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నాడిని, మనసు పెట్టి నా చేత నేను బాగా చేయాలి అనుకుని అనుకునే టైంలో నన్ను నన్ను ఇంకా బాగా సపోర్ట్ చేస్తే బాగా నా చేత బాగా చేయించుకున్నాడు. ఈ సందర్భంగా ఇంకొకటి, అటువంటి డైరెక్టర్కి మంచి ప్రొడ్యూసర్లు దొరికారండి అన్నదమ్ములు మాత్రం నిజంగా.
What did I know then that today I would be a hero? And ఏమైనా మామూలు చేస్తారండి ఇంత. Such a wonderful team I'm getting to work with, from the very talented director Ram garu, the cameraman garu Venkat garu, art fight master garu, and brilliant, brilliant actors. After seeing the teaser, I was like, wow. I had so much to say, but I will not be able to say. There are a set of people that I would like to really thank, okay? My mom and dad, who have helped me throughout from when I was a kid. They let my dream, you know, they never killed my dream. Thank you for that. సెట్లో టేస్టీ అన్నం అండి. సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే నా ఫేవరెట్. అస్సలు సెట్కి వెళ్ళి తిను అని చెప్పొచ్చు మా మమ్మీ, కానీ పొద్దున్న ఫోర్కి లేచి నా కోసం డైట్ ఫుడ్ ప్రిపేర్ చేసి అంత కష్టపడినందుకు నేను ఎలా చెప్పాలి, I don't know how grateful I am. My gym coach Surat Sansal garu, he trained me. He didn't know movie చేస్తున్నానని తెలీదు నాకు. ఇలా వెయిట్ లాస్ చేయాలండి, నైంటీ ఫైవ్ కేజీస్ నేను. మూవీ వచ్చేసి అసలు ఏం చెప్పలేదు, వెయిట్ లాస్ అంటే ఓకే అని అస్సలు without any compromise workout చేయించి యోలో ఫిట్నెస్ జిమ్ అని మా ఫ్రెండ్ ఒకసారి చెప్తే అక్కడికి వెళ్ళి చేశాను. Within two three months there was a drastic change. Fight master garu, dance masters, I work with the best of people అండి. స్వర్ణ మ్యామ్ గారు, మరి సతీష్ మాస్టర్, జానీ మాస్టర్, అమిత్ గారు, these guys are gems and getting to work with them, thank you so much. And Irfan Mirza, I love you man. <laughs> He was the one who advised me, అరే ఇంట్లో ఛాన్స్ దొరుకుతున్నప్పుడు చేయకుండా ఎందుకురా, బాంబేకి వెళ్ళి ఏం చేస్తావురా అని అడ్వైస్ చేసినందుకు, నేను ఈ అడ్వైస్ తీసుకున్నందుకు, if I would have seen this and if I was if I was not a part of this, I would have definitely cried. I would like to thank everybody. And one very important thing అండి, ఆఫ్టర్ సీయింగ్ the teaser చాలా మంది థియేటర్స్కి వెళ్ళి చూస్తారు, ఆ చూస్తారని నాకు ఆ నమ్మకం ఉంది. అందుకే మీకు అడ్వాన్స్లో thank you అని చెప్తున్నాను. Thank you so much అండి. Thank you guys.
Ashish, me gym coach ఎవరో చెప్ప, నేను కూడా నైంటీ ఫైవ్ ఉన్నాను కరెక్ట్గా. నైంటీ ఫైవ్ నాకు ఎక్కడో తగిలిందండి. నా వెయిట్ కూడా నేను చూసుకుంటే నైంటీ ఫైవ్ ఉన్నాను నేను. ఒక సోర్స్ చెప్పారు మీరు, కోచ్ అడ్రస్ ఇస్తే నేను వెళ్తాను అక్కడికి. Thank you. And వేదిక పైన పెద్దలందరికీ, మీడియా వారికి, వేదిక ఈ వేడుకను చూడడానికి వచ్చిన అతిథులందరికీ కూడా నేను ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు రామ్ ఈ టీజర్ చూపించారు. ముందుగా నిర్మాతల్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక కొత్త హీరోతో వాళ్ళు దర్శకుడిని నమ్మి ఒక మంచి ప్రయత్నంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక నలుగురికి పని చెప్పే విధంగా ఒక అత్యద్భుతమైన సినిమా తీశారేమో అన్న భావన కలిగింది ఆ టీజర్ చూస్తే. డెఫినెట్గా సినిమా చాలా చాలా మంచి రేంజ్కి వెళ్తుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
టెక్నీషియన్స్ కూడా చాలా మంచి మంచి టెక్నీషియన్స్ ఉన్నారు సినిమాకి. Mani Sharma గారు లాగా లాంటి ఒక గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ సినిమాకి వర్క్ చేస్తున్నారు. అలాగే అందరూ కూడా ఈ సినిమాకి ఎంత కష్టపడ్డారు అనేది ఆ టీజర్ చూస్తే అర్థమైంది.
And for all the people who have attended, including the media, I want the elders to speak for us. Okay, thank you very much.
వీరందరి ముందు, మీ అందరి ముందు ఉండేటువంటి భాగ్యాన్ని నాకు కలిగించినందుకు ఆ భగవంతునికి, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి నేను నమస్కారం తెలియజేస్తున్నాను. ఇవాళ ఇది ఒక అద్భుతమైన రోజు. మన టీజర్ చూసాం, ఒక ఎనర్జీ కనబడుతున్నది అందులో. ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు ప్రొడ్యూసర్స్ని చూసాం, హీరో వారి మేనల్లుడు, ఒక ఫ్యామిలీ రిలేషన్ తెలుస్తున్నది, ఎంత అవినాభావ సంబంధం. వాళ్ళు సినిమా తీయాలి అనుకుంటే they can make the movie. మేనల్లుని పైకి తీసుకురావాలని సంకల్పించారు. మన భారతదేశంలో హిందీ సినీ పరిశ్రమలో కరణ్ జోహార్ అని ఒక ప్రొడ్యూసర్, డైరెక్టర్, ఆర్టిస్ట్ అందరూ ఉన్నారు. హిందీకి ఒక కరణ్ ఉంటే మన తెలుగుకి ముగ్గురు కరణ్లు ఉన్నారు. కుచ్ కుచ్ హోతా హై లాంటి సినిమాలు తీసినటువంటి ఆయన, వీళ్ళ దగ్గర నుంచి ఎన్ని సినిమాలు రాబోతున్నాయో రాష్ట్రంలోకి రాబోయే రోజుల్లో మనం ఆలోచించుకోవాలి.
రాజశేఖర్ రెడ్డి మేము ఒకప్పుడు రాసినటువంటి దర్శకుడు, మాకంటే సీనియర్ ఆయన. మరి ముగ్గురు నిర్మాతలు విజయ్, కౌశల్, అనిల్, వాళ్ళ ముగ్గురితో పెట్టి వికేఏ అని అక్కడ పెట్టారు మీకు. ఈయన తదాస్తు దేవతలు అన్నాడు, ఆయన సిరిసిరిలో ఎక్కడో మొక్కు అన్నాడు. కానీ ఆ మూడు అక్షరాల్లో అదృష్టం నేను చెప్తున్నానండి. వి అంటే విక్టరీనిచ్చి, కే అంటే కాసులు కురిపించే, ఏ అంటే అదృష్టాన్ని ఇచ్చే ఫిలిం వికేఏ ఫిలిం. అయిపోయింది కదా. మీ ముగ్గురు పేరులోనే ఉంది ఆ అదృష్టం, ఆ కవసులు, ఆ విక్టరీ అన్నీ ఉన్నాయి. మరి అతను ఆశీష్, ఆశ, మానవుడికి ఆశ ఇది సాధించాలి అని. అతను హీరో అవ్వాలని అతని ఆశ, అమ్మ ఆశీస్సు, ఈ రెండు కలిపి ఆశీష్ అయ్యాడు ఆయన హీరో. సో ఆయన నుండి బావమరుదులు బతక్కోరతారంటారండి. మేనమామ మేనల్ని చూసుకోక ఎవరిని చూసుకుంటారు ఇక? వాళ్ళు ముగ్గురు అంత ఇదిగా అతన్ని కాపాడుకుంటూ వచ్చారు. మరి ప్రభుత్వాలు నోట్లను రద్దు చేయగలమేమో కానీ ప్రే ప్రేక్షకులకి సినిమాల మీద ఉన్న ప్రేమను మాత్రం రద్దు చేయలేరు ఎవరు. ఎక్కడి నుంచైనా వచ్చేస్తారు వాళ్ళు, ఎక్కడి నుంచైనా వచ్చేస్తారు. మీరు చూశారు మొన్న సంక్రాంతి సినిమాలు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినాయి ఆ డబ్బులు? పుట్టలోకి తీసినట్టు తీసి బయటకు వచ్చేసారు ఒక్కొక్కళ్ళు. అది సినిమా అంటే ఉన్న మోజు. దీనికి మరి ఇన్ని మనం చెప్పుకున్నాం అదృష్టాలన్నీ. ఇంకొక ఆయన ఉన్నాడండి అక్కడ, Ram Bhimana, రాముడు త్రేతాయుగం వాడు, భీముడు ద్వాపరయుగం వాడు, రెండు యుగాలకు కలిపి ఉన్నాడు అక్కడ ఆయన. ఏం మామూలు మామూలు తెలివితేటలు అవి, రెండు యుగాల తెలివితేటలతో ఉన్నాడు. పైగా ఎక్కడ చేసావు అంటే లండన్లో డిఎఫ్టిఏ చేశాడంట ఆయన. అది క్లియర్గా టీజర్లో కనపడింది, మీరు చూసి ఉంటారు. అంటే మనం చిన్నపిల్లాడిని గవికిని పొగిడేస్తే అది కొంచెం ఎక్స్ట్రాలా కనిపిస్తుంది, కానీ ఒక హాలీవుడ్ టీజర్ లాగా ఉందండి అతను తీసింది. ఎందుకంటే లండన్లో నేర్చుకున్నాడు కాబట్టి ఆ వర్క్ని, ఆ ఆ స్టైల్ అతనికి వచ్చేసింది. నువ్వు అసలు మామూలు తెలుగు ఫైటర్ లాగా లేవయ్యా, అద్భుతంగా ఉన్నాయి. అజయ్ ఘోష్, నువ్వు బెంగాల్ పేరు పెట్టుకున్నావు, నా భుజం మీద రంగు నీ రంగు ఒకటే అని ఇందాకే చెప్పావు. అసలు ఒక అద్భుతం. చిన్నపిల్లలు మేము పెద్ద సినిమా రాయటానికి డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై తన్నుకుంటానే ఉన్నాం. మరోమోలు పాడేసి, చలిచేమలు ఆడేసి, ఈ చరిత్ర ఆడేసి, ఇది కాదు ముగింపు ఆడేసి, ఈ పిల్లకి పెళ్ళి అప్పుడు ఇండస్ట్రీ ఇలా చూసింది, ఎవరు ఇల్లు ఇలా అడిచేస్తున్నారు అని. అలా ఈ పిల్లాడికి అంత కష్టం లేదండి, తెలిసిపోయింది. ఈ సినిమాని ముందే వచ్చేస్తారయ్యా నేను చూడటానికి. నువ్వు తొంభై ఐదు నుంచి అరవైకి ఎలా వచ్చావో మాకు తెలియదు, కానీ డెఫినెట్గా మాత్రం వంద రోజుల సినిమా హీరోలాగా ఉన్నావు. క్లియర్గా చూస్తా అంటే ఆ అమ్మాయి కూడా చాలా అందంగా ఉంది, ఎవరో మరి ఆ అమ్మాయి పేరు తెలియదు. మా మణిశర్మ అద్భుతాలు సృష్టించిన మ్యూజిక్ డైరెక్టరు, మరి ఆయన అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చి ఉంటాడు. రేపు ఆడియోలో తెలుస్తుంది ఆయన ఏమి ఇచ్చాడు. ఒక టీజర్ అంటే ఏంటంటే అన్నం ఉడికిందో లేదో తెలవటానికి అన్నం అంతా రుచి చూడక్కర్లేదు, ఒక మెతుకు ముట్టుకుంటే చాలు అంటారండి. అంటే ఉడికిందో లేదో ఆడవాళ్ళకి తెలిసిపోతుంది, ఆ ఉడికింది అంటారు. అలాగే ఈ సినిమా హిట్ అవుతుందో లేదో కొండంతా చూడక్కర్లేదు, మెతుకు ముట్టుకుంటే తెలిసిపోతుంది. ఆ మెతుకు అదిరిపోయింది ఇప్పుడు టీజర్ రూపంలో మనకి. కాబట్టి ఒక అద్భుతమైనటువంటి, నువ్వు ముందు సినిమా ఏం తీసావు నాకు తెలియదు, కానీ ఇందులో ఆకతాయి ఏంటయ్యా అన్న ఇందాక ఐదు నిమిషాలు కథ చెప్పాడు, నాకు అర్థమైపోయింది. ఈయన తాయిని వెతుక్కునే ఆకతాయి కథ ఇది. తాయి అంటే అమ్మ, అమ్మను వెతుక్కునే ఆకతాయి కథ. నీ అమ్మ ఆశీస్సు కూడా తాయిని వెతుక్కోవటంలో ఇక్కడ కూడా కలిసి వచ్చిందంటే ఒక అద్భుతమైన చిత్రాన్ని నువ్వు చేసావు నాన్న. మేనమామల ఆశీస్సులతో వాళ్ళందరినీ చూడు, వాళ్ళందరూ ఒక్క రూపాయి మమ్మల్ని ఆపకుండా, దాన్ని మించిన పుణ్యం మరొకటి లేదండి. సాయంత్రాన్ని కష్టపడిన డబ్బులు ఖురాన్లో చెప్తాడు మహమ్మద్ ప్రవక్త, పని చేసిన వాడి ఒంటి మీద చెమట ఆరకముందు వాడి డబ్బులు వాడి చేతిలో పెట్టు అని. అలా పెట్టారని వీళ్ళు చెప్తున్నారు మరి. సో మహమ్మద్ ప్రవక్తని మీరు పాటించారు. సో ఈ చిత్రం అద్భుతమైన విజయాన్ని సాధించి ఆ బిడ్డ ఎన్నో సినిమాలు మళ్ళీ చేయాలి, ఆ అమ్మ కళ్ళల్లో ఆనందాన్ని చూడాలి. ప్రతి ఒక్కరికి కూడా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వచ్చేసిన అందరికీ, మీడియా మిత్రులందరికీ, పాత్రిక మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
స్టేజ్ మీద ఉన్న రా- రామకృష్ణ గౌడ్ గారికి, the great Paruchuri Gopalakrishna గారికి, మా గురువు గారు వరప్రసాద్ గారికి నా నమస్సుంచి నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. సార్, మీ పుస్తకాలు చదువుకొని ప్రాక్టీస్ చేసుకున్నాను సార్ చిన్నప్పుడు. మీరు ఆ, దర్శకత్వం మీద బుక్స్ వచ్చాయి సార్. కాలేజీలో చదువుకున్నప్పుడు డబ్బులు పోగు చేసుకొని కొనుక్కునేవాళ్ళం sir. So very great fan of you sir. ఈరోజు మీరు ఈ నా సినిమాకి టీజర్ లాంచ్కి వచ్చినందుకు నాకు అన్నిటికన్నా మీకు చాలా ఆనందంగా ఉంది sir. Thank you so Varaprasad గారికి దీనికోసం చాలా thanks చెప్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ I నాకు చాలా మంది చెప్తా ఉన్నారు, నువ్వు చాలా అదృష్టవంతుడు అని. నమ్మేవాడిని కాదు. Now I really believe అండి, నేను చాలా అదృష్టవంతుడు అండి. నౌ ఇప్పుడు ఇప్పుడు నమ్ముతున్నాను నేను. I'm rose I'm so lucky. తెలుగులో ఎవరి దగ్గర పని చేయకుండా ఒక రెండో సినిమాకే ఇంత పెద్ద క్యాస్ట్ అండ్ క్రూ, ఇంత పెద్ద సినిమా, ఇంత మంచి అవుట్పుట్తో చేయగలిగానంటే అది కంప్లీట్లీ రియల్లీ ఏదో పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఎందుకు లక్కీ అంటున్నానండి, చిన్న సినిమాగా స్టార్ట్ చేసుకుందాం, హమ్తు మన సినిమా అయిపోయిన తర్వాత ఇట్స్ ఒక వన్ ఇయర్ లాంగ్ గ్యాప్ వచ్చేసిందండి. సో I been thinking ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఎలా చేద్దాం, ఎవరు వస్తారు, ఎవరు. But finally by God's grace Vijay Karan గారు, కౌశల్ కరణ్ గారు, అనిల్ కరణ్ గారు, దీస్ ఈ సినిమా హిట్ అయితే first credit goes to the producers అండి. ఫ్లాప్ అయితే నాదేనండి అది. I'm just telling you right now. బాగోపోతే అది నా నా fault. <laughs> Thank you sir, thank you sir, thank you, thank you sir. I'm just telling sir, వాళ్ళు నాదేం లేదు సార్. ఈ సినిమాకి ఎంత బాగా జరిగినా completely top to everything behind వెనక ఉండి ఏ రోజు అంటే చాలా మంది ఆడియో ఫంక్షన్స్ నేను టీవీలో చూస్తా ఉంటే ప్రొడ్యూసర్లు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చేశారంటే అబ్బబ్బు బా ఏంట్రా బాబు అనుకునేవాడు. కానీ నేనే అలా చెప్పొస్తాను నేను అనుకోలేదు నిజంగా. ట్రస్ట్ మీ, నేనే "ఏయ్, ఏంట్రా బాబు అందరు చెప్పే పది పది ఆడియో ఫిల్మ్ ఆడియో ఫంక్షన్స్లో తొమ్మిది ఆడియో ఫంక్షన్స్ ఇలా చెప్తారు. నేను అట్లా చెప్పదలుచుకోలేదండి, కానీ నాకు తప్పట్లేదు, అదే చెప్పాల్సి వస్తుంది. ఒక్క చోట కూడా అండి, ఏ రోజు మేము అనుకున్న బడ్జెట్ వేరండి, ఓపెన్లీ స్పీకింగ్, బట్ మేము ఖర్చు పెట్టింది వేరు, మేము అనుకున్న డేస్ వేరు, చేసింది వేరు. ఎక్కడ అవుట్పుట్లో ఏ రోజు వచ్చి ఇది ఎందుకు చేస్తున్నావు, ఇది ఎక్కడ అని అడగకుండా దగ్గరుండి చేసుకుని ఏది అవసరమో ఏది అవసరం లేదో చూసుకుంటా ఎవ్రీథింగ్. ఇంకో విషయం ఏంటంటే అండి, ఈ దీనికైతే పని చేసిన వాళ్ళందరూ వేరే డబ్బులు ఇచ్చి ఒక కాంట్రాక్ట్లో ఒక బిజినెస్ మోడ్లో జరగలేదండి. ఆల్ are my friends అండి. ఇప్పుడు ఉన్న వాళ్ళు పెద్ద రామకృష్ణ గౌడ్ గారు నాకు ఫ్యామిలీ మెంబర్ లాగా ఫస్ట్ నుంచి ఆయన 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 మాకు మార్గదర్శనంలో ఆయన వెళ్తూ ఉండేవాడిని. గురువు గారు ఒక ఐదారేళ్ల నుంచి అండి, నా హంత ముందర నుంచి కూడా ఆయన సజెషన్స్ తీసుకుంటూ ఉండేవాడిని. Ashish just like my brother. ఏ రోజు ఒక ఒక ప్రొడ్యూసర్స్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళకి ఒక్క క్షణం కూడా ఇప్పుడు బిహేవ్ చేయలేదండి. I'm so happy. First చేసే ముందు చాలా అనుకున్నాను, చేసే ముందులో ఎలా ఉంటుందో, ఎలా మాట వినరేమో అని. చిన్న పిల్లోడు, ఐదో తరగతి పిల్లోడికి ఒక ప్రిన్సిపాల్ ఎలా మాట్లాడతాడో అలా అలా- అలా చాలా డిగ్నిఫైడ్, చాలా డిసిప్లిన్డ్గా పనిచేశాడు. This is completely credit goes to everybody అండి. Next Naveen is just just like my brother, my friend friend రోజు ఆట ఆడుకుంటూ పాడుకుంటూ చేసుకునేవాళ్ళం. అజయ్ ఘోష్ గారు అయితే ఆయన సెట్లోకి వస్తే మాకు ఇన్స్పిరేషన్ వచ్చేది. ఆయన ఆయన చూస్తుంటే అమ్మ ఇంత బాగా ఇన్స్పిరేషన్ అండి. సమ్ పీపుల్ this film, నేను ఈ ఫిల్మ్ చేశాను, నేను పేరుగా దర్శకుడినండి. నేను actually this is like a college, వీళ్ళందరూ లెక్చరర్స్ అండి, నేను స్టూడెంట్. అందరి దగ్గర నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రిన్సిపల్స్, సుమన్ గారు, నాగేంద్ర బాబు గారు, రామ్కి గారు, పోసాని కృష్ణమురళి గారు, బ్రహ్మానందం గారు, వీళ్ళందరూ వాళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్క లెజెండ్స్ అండి. I work with legends. రెండో సినిమాకి ఇంతమంది దర్శకత్వం వహించడం అనేది అది నిజంగా నేను ఎందుకు ఎందుకు చెప్తున్నాను, లక్కీ అని. నెక్స్ట్ మురళి గారు అండి, we been travelling since ages, nearly పదేళ్ల నుంచి మేము ట్రావెల్ చేస్తూ ఉన్నాం. ఆ కథ ఎప్పుడు ఐదారేళ్ల క్రితం ఆయన చెప్పేశాను నేను. So he it's a cake walk for me. Nandu master అండి, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డా ఇది ఒక యాక్షన్ బేస్డ్ ఉంది, ఒక తక్కువ బడ్జెట్లో ఒక యాక్షన్ చేయాలి అనుకుంటున్నప్పుడు ఇద్దరు ముగ్గురు డాన్స్ మాస్టర్, ఒక ఫైట్ మాస్టర్స్ని, కొరియోగ్రాఫర్, స్టంట్ మాస్టర్స్ని నేను మాట్లాడినప్పుడు నాకు చాలా మంది భయపెట్టేశారండి ఆ బడ్జెట్ చెప్పి. సో నేను ప్రామిస్ ప్రొడ్యూసర్స్ వన్ బడ్జెట్, నేను దాంట్లోనే చేయాలని చాలా తపన పడతా ఉన్నప్పుడు it's very sincere guy అండి, వెరీ గుడ్ గాయ్. ఒక అంటే చెప్తున్నా, అందరు నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పనిచేస్తారు ఈ సినిమాకి, అట్లా ఉంది.